ఎవరో డోర్ కొడుతున్నారని చెప్పి ఐశ్వర్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న రాజశేఖరాన్ని చూసి అక్కడ ఉన్న ఐశ్వర్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజశేఖరాన్ని చూసి ఒక్కసారిగా నాన్న అని చెప్పి తనైతే వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకుంటుంది. అది చూసి రాజశేఖరం చాలా సంతోషిస్తాడు. అమ్మ ఐశ్వర్య అని చెప్పి తన చిన్న కూతుర్ని దగ్గరికి తీసుకొని ఆరాధిస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేరణ అయితే ఏంటి అరుస్తున్నావు అని చెప్పి ప్రేరణ బయటకు వస్తూ ఉంటుంది. అక్క త్వరగా బయటకు రండి అక్క, అమ్మ నువ్వు కూడా బయటకు రా అంటూ ఐశ్వర్య గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక ప్రేరణ బయటకు రాగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న అని చెప్పి ప్రేరణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా వాళ్ళ నాన్నని చూసి తనైతే మైమర్చిపోతూ ఉంటుంది. ఇక నాన్న అంటూ ప్రేరణ పరిగెత్తుకుంటూ రాజశేఖరం దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ అయితే ఎందుకర్రా అలా అరుస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు అని చెప్పి అలా బయటకు వస్తూ ఉంటుంది. బయటకు రాగానే అక్కడ ఉన్న వాళ్ళ ఆయన రాజశేఖరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను నమ్మలేకపోతున్నాను, నిజంగానే మీరు వచ్చారా అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని చూసి షాక్లో ఉండిపోతుంది. ఇక ప్రేరణ అయితే వెంటనే వాళ్ళ నాన్న దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని, నాన్న ఇదంతా నిజమేనా నాన్న, మీరు మా కోసం వచ్చారా నాన్న అంటూ ప్రేరణ వాళ్ళ నాన్నను కౌగిలించుకొని, నాన్న వచ్చారా నాన్న, మా కోసం వచ్చారు కదా అని చెప్పి ప్రేరణ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన దగ్గరకు వచ్చి, ఏంటండి ఇదంతా కళ నిజమా, మేము నమ్మలేకపోతున్నాము, ఇదంతా కళనే అనుకుంటున్నాము, అసలు ఏంటి ఇదంతా, ఎందుకు ఇలా వచ్చేసారేంటి, అసలు మీకు ఆరోగ్యం బాగోలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజశేఖరం అయితే మిమ్మల్ని చూసి రమ్మని ఆ భగవంతుడు నాకు త్వరగా నయం చేశాడు, మీకోసమే నాకు త్వరగా నయమైంది, మీ మిమ్మల్ని చూడటానికే వచ్చేసాను, అందుకే మీకోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ముగ్గురు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రేరణ అయితే, నాన్న ఇదంతా నిజమా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి ప్రేరణ అంటూ ఉంటుంది. ఇక రాజశేఖరం అయితే ఐశ్వర్యాన్ని అలాగే ప్రేరణని వాళ్ళిద్దరిని దగ్గరకు తీసుకొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనమ్మా, మీతో పాటే ఉంటాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ నాన్నని గట్టిగా కౌగలించుకొని, ఏమండి మీరు లేక మేము ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నామో తెలుసా, ఎన్ని బాధలు ఎంత నరకం అనుభవించామో తెలుసా, మీరు నోరు తెరిచి ఒక్క సమాధానం చెబుతారనే ఎన్నాళ్ళు ఇక్కడ ప్రాణాలతో ఎదురు చూస్తూ ఉన్నాము, మీకోసమే ఎదురు చూసామండి అని చెప్పి అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ నాన్నతో చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న రాజశేఖరం అయితే మీరేం బాధపడకండి, నేను వచ్చేసాను కదా, నేను మిమ్మల్ని చూసుకుంటాను, మీరేం బాధపడకండి అని చెప్పి రాజశేఖరం అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఐశ్వర్య, ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళ ముగ్గురు కూడా చాలా సంతోషిస్తారు.